జనప్రియ అప్ స్కేల్ టూ బిహెచ్కే ఫార్టీ ఫైవ్ లాక్స్ త్రీ బిహెచ్కే సిక్స్టీ లాక్స్ మాత్రమే సితారా సైనిక్ పురి వెల్కమ్ టు క్రైమ్ కన్ఫెషన్స్ గతంలో గ్రామాల్లో ఉన్న పరిస్థితి ప్రభావంతోనో లేదా పెత్తందారుల పోకూడలు నచ్చకో కొంతమంది యువతి యువకులు అడవిబాటు పెట్టారు అడవులకు వెళ్ళిన తర్వాత అన్నలతో కలిసి పగలనక రాత్రి అనక అడవికి పరిమితి పేద ప్రజల అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేశారు ఆ విధంగా కొంతకాలం ఉన్న తర్వాత వ్యక్తిగత కారణాలతోనో లేదా మరీ కారణాలతోనో జనజీవన జీవన కలిసిన వారిని పరికం చేసే కార్యక్రమంలో ఈ వారం మన గెస్ట్ నాగమణి అలియాస్ సావిత్రి సావిత్రి నాగమణి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించిన వ్యక్తి తర్వాత దళంకి వెళ్ళి కొంతకాలం పనిచేసి ఆర్కే సాంబశివుడికి ఆమె గన్మేన్గా ఉండి తర్వాత రెండు సంవత్సరాలు పనిచేసిన తర్వాత బయటకు వచ్చారు ప్రస్తుతం కర్నూలులో ఉన్నారు ఆవిడ అసలు ఎందుకు పార్టీలోకి వెళ్ళారు ఎందుకు బయటకు వచ్చారు విషయాన్ని ఆమె అక్క నమస్తే నమస్తే నాగమణి అలియాస్ సావిత్రి సావిత్రి ఆర్కే రామకృష్ణ లాంటి వాళ్ళతో సాంబశివుడికి గన్మాయనగా ఉండి తిరిగిన మీరు ఎందుకు బయటకు వచ్చారు చర్చల టైములో ఎందుకు లోపలికి వెళ్ళారు వెళ్ళిన తర్వాత వాళ్ళిద్దరికి పెద్ద కేడర్కి గన్మాయనగా ఉండిన తర్వాత వాళ్ళ దగ్గర ఏం నేర్చుకున్నారు మీరు పార్టీలకు వెళ్ళిన తర్వాత ప్రజలకి ఏం సహాయం చేశారు ప్రశ్న సమాధానం చెప్పే ముందు నాగమ్మని అలియాస్ సావిత్రి సావిత్రి యొక్క కుటుంబ నేపథ్యం మాది మధ్య తరగతి కుటుంబము ఇద్దరమే అమ్మ అమ్మ నాన్నకి ఇద్దరు అమ్మాయిలు మా అక్క నాకంటే చాలా పెద్దది వయసులో టెన్ ఇయర్స్ నేను ఒక్కదాన్నే ఉండేదాన్ని అక్క లేదు అప్పట్లో నాకు ఎట్లా పరిచయం అంటే మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని ఉంది కదా నేను స్కూల్కి వెళ్తున్న టైంలో అప్పుడు చర్చలు జరిగినాయి అయితే రెండు వేల ఐదులో ఆ టైంలో చర్చలు నాలుగే లేండి సార్ నేను వెళ్ళింది కూడా అప్పుడే ఆ టైంలో ఎంత నేను సెవెంత్ క్లాసే సెవెంత్ క్లాస్ అయినా కూడా వాళ్ళ పాటలు వాళ్ళు ఊర్లో చేసినటువంటి పనులను బట్టి ఆకర్షింపబడ్డాను ఏ ఊర్లో ఉండే అమ్మడిపల్లి విలేజ్ లింగాల మండలం మహబూబ్నగర్ జిల్లా జిల్లా ఇప్పుడు నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ వస్తుంది దానికి పాటలకి పాటలకని కాదు కానీ వాళ్ళు చేసిరు కళ్ళు సీసాలు పగలగొట్టడము ఊర్లో జనాలకి కొంతమందికి హెల్ప్ చేయడం అట్లాంటివి నేను స్వయంగా చూసిన చూసిన తర్వాత మా కుటుంబము చాలా పెద్దది మా పొలిటికల్ పొలిటికల్గా మా తాతగారు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు సర్పంచ్ కూడా ఊర్లో అయితే వాళ్ళ వాళ్ళలో వెళ్ళాలి నేను వర్క్ చేయాలని ఫిక్స్ అయినా అయితే వాళ్ళ పరిచయం ఎట్లా అనేది మనకు ఐడియా లేదు ఒకరోజు వాళ్ళు నైట్ వచ్చి వెళ్ళిన తర్వాత మార్నింగ్ స్కూల్లో చర్చ జరుగుతుంది వాళ్ళ గురించి మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని ఉండేది దానిలో ఆమె వాళ్ళు మా ఇంటికి వస్తారు అని అక్కడ విన్నా విన్న తర్వాత ఆమెను పట్టుకున్నాను నేను పట్టుకున్నాను నేను కూడా వెళ్ళాలనుకుంటున్నా నేను వర్క్ చేయాలనుకుంటున్నా అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఫ్యామిలీని టచ్ చేయడానికి భయపడతారు పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ కాబట్టి వాళ్ళు కూడా భయపడ్డారు అయితే కూడా మా ఫ్రెండ్స్ కొంచెం హెల్ప్ చేసిర్ర అప్పట్లో వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళి దళం మెంబర్స్తో మాట్లాడిచ్చిర్రు మాట్లాడించిన తర్వాత మా ఫ్రెండ్ వాళ్ళ మదర్ వాళ్ళు చాలా భయపడినారు మీ వాళ్ళు తలుచుకుంటే మమ్మల్ని ఊర్లో కూడా ఉండని ఎరమ్మ ఇంకొకసారి రావద్దు మా ఇంటికి అని చెప్పిరు మా ఇంట్లో కూడా తెలిసింది వాళ్ళ ఇంటికి పోయినట్టు మా వాళ్ళు కూడా చాలా భయపడినారు చెప్పినారు ఏడ్చినారు వాళ్ళ వాళ్ళ గురించి అసలు ఆలోచించొద్దు ఫుడ్ ఉండదు ఏముండదు మన వాతావరణం వేరు ఏమేమో చెప్పారు అయినప్పటికీ కూడా వినలే నేను వాళ్ళతో పరిచయం పెట్టుకున్నాను ఫస్ట్ పాంప్లైంట్లు ఇచ్చిర్రు స్కూల్లో అక్కడ ఇక్కడ కొంచెం డిస్ట్రిబ్యూట్ చేసినాను తర్వాత వన్ వీక్ తర్వాత సడన్గా వచ్చిరు తీసుకెళ్ళడానికి దళంలోకి వస్తావా ఇక్కడే ఉండి వర్క్ చేస్తావా అని అడిగిరు నేను పూర్తిగా వెళ్ళిపోతే లోపలికి వెళ్ళిపోవాలి ఎవరికి కనపడకూడదు ఇక్కడ ఉండి దొరికినా కూడా ఇబ్బంది కదా స్టడీ కూడా ఆగిపోతుంది ఇట్లా పేరెంట్స్కి కూడా ఇబ్బంది అని చెప్పి వెళ్ళిపోవాలనుకున్నాను అయితే వాళ్ళు ఆ రోజు వస్తారని తెలియదు మామూలుగానే స్కూల్కి వెళ్ళినా ఇంటర్ ఇంటర్వెల్ టైం ఉంటుంది కదా అప్పుడు మా స్కూల్ పక్కనే వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఉన్నారు మా ఫ్రెండ్స్ అక్కడికి చెప్పాలా వద్దా చెప్పాలా వద్దా అని ఆలోచించి చెప్పినారు వాళ్ళ ఇంట్లో ఉన్నారు పిలుస్తున్నారు నిన్ను అని చెప్తే వెళ్ళిన నేను వెళ్ళిన తర్వాత కలిసిన్రు మాట్లాడిరు మాది క్యాస్ట్ కొంచెం పెద్ద అయితే ఎస్సీ వాళ్ళ ఇంట్లోకి తీసుకువెయారు ఫస్ట్ నేను వాళ్ళలో సెట్ అవుతానా లేదా అని చూడడానికి తీసుకుపోయి వాటర్ ఇచ్చిరు పర్లేదు తీసుకున్నాను నా నుంచి అట్లనే తీసుకెళ్ళిరు స్కూల్ యూనిఫామ్ లోనే అన్ని బుక్కులు అన్నీ స్కూల్లోనే పెట్టి యూనిఫామ్ లోనే వెళ్ళిపోయినాను నేను తర్వాత రెండు రోజులు సట్ చేసిరు మా వాళ్ళు వెళ్ళడం యూనిఫామ్ తెలిపారా స్కూల్ యూనిఫామ్లోనే ఎవరు అప్పుడు మా కమాండర్ వచ్చేసి సుగుణ అని లేడీనే ప్రకాశం డిస్టిక్ వాళ్ళది ఆమె ఏదో హెల్త్ ప్రాబ్లం వల్ల బయటకు వెళ్ళి ఆ టైంలో లో వచ్చినారు ఆమెనే తీసుకెళ్ళింది మమ్మల్ని వెళ్ళడం వెళ్ళడము దళంలో ఫస్ట్ లోకల్ దళంలో వేసినాము తెలకపల్లి దళం అని దానిలో చేసినాము దానిలో ఇద్దరమే మెంబర్స్ మా కమాండర్ ముగ్గురమే ఉండేవాళ్ళు ఏం లేదు సార్ దానిలో ఊర్లలో మీటింగ్స్ కండక్ట్ చేయడము విప్లవం గురించి వాళ్ళకి అవగాహన కల్పించడం భూ పోరాటాలు చేసినాము కళ్ళు సారా ధ్వంసం చేయడము కొంచెం లేని వాళ్ళకి భూములలో ఎర్ర జెండాలు వాటడము ఇయ్యడము అట్లాంటివి చేసినాము కేసులు కూడా బాగా అయినాయి అప్పట్లో అయితే మైనర్ అయినందుకు ఇప్పుడైతే నావి ఏం లేవు అప్పుడు నేను మైనర్ కదా సరెండర్ అయినప్పుడు కూడా మైనర్నే రెండు సంవత్సరాలు బయట అతి తక్కువ కాలం వన్ మంత్ టూ మంతే ఉన్నాను అప్పటికి నేను బాగా ఫోకస్ అయినాను చిన్న ఏజ్ లో వెళ్ళినా కాబట్టి కొంచెం ఇప్పుడు గుర్తు రాలేదు రాలేదు సార్ నేను సరెండర్ అయ్యే రోజు వరకు వాళ్ళు గుర్తు రాలేదు నాకు బేసిక్ గా అంటే అంతలో పార్టీ వైపు పార్టీ వైపు అందులో పార్టీలో మంచి కల్చరే ఉండేది అప్పట్లో ఇప్పుడు బయట అయితే తెలుసు ఇప్పుడు ఒక నెలలో మీరు దాదాపు మోతలు ఇవే ఉంటాయి ఇప్పుడు ఇబ్బంది పడలేదు పడినాం సార్ చాలా సార్లు పడినాము ఒకసారి ఎన్కౌంటర్ కౌంటర్ లో చానా ఇబ్బంది పడినాము నీళ్లు లేవు ఫైరింగ్ జరుగుతూనే ఉంది మా నా వెపన్ వచ్చేసి మధ్యలో స్ట్రక్ అయిపోయింది క్లోజ్ అవ్వట్లేదు అది బుల్లెట్ బయటకి రావట్లేదు మధ్యలో స్ట్రక్ అయింది ఆ వెపన్ పట్టుకొని సుమారు అంటే పది కిలోమీటర్లు వెళ్ళిపోయినాము నడవడానికి కూడా శక్తి లేదు ఆరికైనా పక్కనే ఉన్నారు నేను ఆయన గన్మెన్ కాదు కానీ నేను సరెండర్ అయిన తర్వాత గన్మెన్ అని పోలీసు వాళ్ళు విడుదేశారు ఆయన లోపలికి పూర్తిగా దళంలో నుంచి లోపలికి అడవిలోకి ఎప్పుడు వెళ్ళిపోయినా అంటారు అదే టూ లోనే ఎన్కౌంటర్ అయింది సార్ తుమ్మల్పెంట పెంట అనేసి ఊరుంది విలేజ్లో అక్కడ ఎన్కౌంటర్ జరిగింది ఎన్కౌంటర్లో పోలీసులకి పట్టుబడినాను అయితే సివిల్లో లో ఉన్నాను యూనిఫామ్ ఉండదు కదా మనకి లోకల్లో ఉంటే సివిల్ డ్రెస్ ఉండదు వెపన్ ఉంది అయితే వెపన్ వాళ్ళు పక్కకు నిలబెట్టిరు చిన్నపిల్లని అనుకొని పట్టుకొని పట్టుకొని పక్కకు నిలబెట్టేసినారు ఇంకా మా వాళ్ళు వెళ్ళిపోయినారు మిగతా వాళ్ళు అమ్మాయి దొరికింది ఇంకా చనిపోయింది లేదు పోపు పెట్టుకొని ఏడవడం అంతా అయిపోయింది ఇంకా వాళ్ళది అయితే మనం విడిపోయే ముందే ఎన్కౌంటర్ అవుతుంది అని మనకు ఐడియా ఉన్నప్పుడే కలుసుకోవడానికి ప్లేస్ చెప్పుకుంటాం ఫస్ట్ ఆ ప్లేస్ ప్లేస్ను కూడా నాకు తెలీదు ఆ ఏజ్ లో ఆ రోజంతా ఫైరింగ్ జరిగిన దగ్గరే ఉన్నాను నేను అక్కడ నుంచి కొంచెం పక్కకు వచ్చేస్తేనో ఊర్లో కాపలాదారులు ఉంటారు కదా సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళిన వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు వాళ్ళే కాపాడిరు నైట్ అంతా వాళ్ళ దగ్గరే పెట్టుకొని మార్నింగ్ తెల్లవారుజామున ఎవరు లేయక ముందుకే తీసుకెళ్ళి పక్క ఊర్లో వదిలేసి వచ్చిర్రు అక్కడ నుంచి మళ్ళీ మేము దళాన్ని కలుసుకోవడం జరిగింది అప్పుడు ఇంకా ఈ లోకల్లో ఉంటే డేంజర్ అని చెప్పి పార్టీలకి రామకృష్ణ గారికి నేను గన్మెన్గా చెయ్యనే లేదు సార్ వాళ్ళు నాతో ఉన్న రిలేషన్ బట్టి గవర్నమెంట్ నాకు అభివృద్ధి ఇచ్చింది గన్ గన్మేన్ అని పట్టుకోలేదు అక్కడ గన్ మామూలు ఎవరు నేను వాళ్ళతోనే ఉన్నాను సాంబశివుడు అయితే చాలా మంచి మనిషి అసలుకి ఆయన లాస్ట్ మూమెంట్ లో కూడా చూడలేకపోయినాము అయితే చాలా నేర్చుకున్నాను ఆయనని చూసి ఆయన ఎప్పుడు అంటుండే చూడు చిన్నపిల్లలు దళంలో ఉండకూడదు ఇంటికి వెళ్ళిపోవాలా వెళ్ళిపోలా అంటే వెళ్ళిపోవాలని కాదు కాని అది ఉన్న మా ఫ్రెండ్షిప్ కొద్ది అట్లా సతాయిస్తుండేటోడు అనమాట రామకృష్ణ గారు అయితే ఇంకా ఆయన అన్నం తినిపియడం కూడా చేసినాడు ఆఖరికి సాంబశివుడు ఒకనొక టైంలో నాకు హెల్త్ బాగాలేక పూర్తిగా నేను రెండు అడుగులు కూడా నడవలేని స్థితిలో ఉన్నాను అప్పుడు కూడా ఆయన భుజాల మీద ఎక్కించుకొని తీసుకెళ్ళిండు చిన్నపిల్లలా చూసారు అంతా ఆల్మోస్ట్ వాళ్ళంతా పెద్దవాళ్ళే కాబట్టి అప్పుడు నాకు ఈ తల్లిదండ్రి లేని లోటు తెలియలేదు వాళ్ళంతా అట్లనే చూసుకున్నారు వాళ్ళిద్దరు తో మీకు బాగా సన్నిచింది కదా ఒక నాకు అన్నదమ్ములలాగా ఒక అమ్మ నాన్న అన్నీ వాళ్ళని వాళ్ళే వాళ్ళిద్దరు చనిపోయినప్పుడు మీకు ఎంత బాధపడిచర్ సాంబశివుడు చనిపోయినప్పటికి నేను బయటే ఉన్నాను సార్ వాళ్ళని చూసే పొజిషన్ నాకు లేదు ఆర్కే చనిపోయినప్పుడు లేదు కానీ చాలా బాధపడి అంటే కుటుంబం వాళ్ళ వాళ్ళని చూసుకునారెడ్డి సంవత్సరాలు హ్మ్ లు చేసిన కార్యక్రమాలు కార్యక్రమాలు అంటే సమాజ సేవ చేద్దామనే పోయినాం కానీ దానిలోకి పోయిన తర్వాత మా ప్రాణాలు మేము కాపాడుకోవడమే మాకు బాధ్యత అయిపోయింది ఎందుకంటే ఎక్కడ ఏ యాక్టివిటీ చేద్దామన్నా ఉన్న ప్లేస్ తెలిసిపోతుంది పోలీస్ వాళ్ళకి మా ప్రాణాలు చేతిలో పట్టుకొని మేము పరిగెత్తడమే సరిపోయింది లోకందోళంలో ఉన్నప్పుడన్నా కొంచెం సేవ చేయగలిగినాం జనాలకి పూర్తిగా లోపలి పోయిన తర్వాత మమ్మల్ని మేము కాపాడుకోవడం దానికే సరిపోయింది ఇంకా